ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మిత్రులందరికీ నా జై భీములు. చావులేని ఆశయాల ఆవహనే సంస్మరణ అంటాడు కలేకూరి ప్రసాద్. మనిషికి చావు ఉంటుంది, కానీ ఆశయాలకు చావు ఉండదు. ఆశయాలను ఆవహన చేసుకుని ముందడుగు వేయాల్సిన అవసరాన్ని చెప్పేదే సంస్మరణ సభ అని కలేకూరి అన్నట్లుగా డాక్టర్ గెయిల్ ఆంవెత్ మూర్తీభవించిన అంబేద్కర్ స్ఫూర్తిలా ఉంటుంది. ఒక Bahujana బాంధవి ఎలా ఉంటుందో గెయిల్ ఆంవెత్ అలా ఉంటుంది. అమెరికాలో మినియాపోలిస్ దగ్గర నుంచి మహారాష్ట్రలో కాసేగావ్ వరకు గెయిల్ ఆంవెత్ జీవన ప్రస్థానం ఒక దారి దీపంగా మనందరికీ ఉంటుంది. 97లో గెయిల్ ఆంవెత్ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు ఏకలవ్య ఆఫీస్లో నేను, శివసాగర్ గారు, కలేకూరి ప్రసాద్, జె గౌతమ్ ఇలా మిత్రులందరం కలిసాం. అన్వేషులు ఆవిడ ఉపన్యాసం ఇచ్చిన తర్వాత ఏకలవ్య ఆఫీస్కి వచ్చారు. కలేకూరి ప్రసాద్ ఆవిడని ఇంటర్వ్యూ చేశాడు. అదొక మధురమైన, ఒక స్ఫూర్తిదాయకమైన సంఘటన. కలేకూరి ప్రసాద్ తెలుగు కవిత్వం యొక్క తీరుతెన్నుల్ని, దళిత సాహిత్యం వస్తున్నటువంటి తీరుతెన్నుల్ని గెయిల్ ఆంవెత్ గారికి వివరించారు. అప్పుడే చలపతి విజయవర్ధనం ఉరికి వ్యతిరేకంగా ఉద్యమం జరుగుతూ ఉంది. ఆ ఉద్యమం సందర్భంగా ఏకలవ్య ఆ తెచ్చినటువంటి ప్రత్యేక సంచిక గురించి కూడా కలేకూరి ప్రసాద్ గెయిల్ ఆంవెత్ గారికి చెప్పారు. అప్పుడు ఆవిడ ఒక మాట అంది, రాజ్యాల నుండి ఉరిశిక్షలు లేకుండా ఒక ప్రజాస్వామిక ఉద్యమం నడుపుతున్నందుకు ఇది భారతదేశానికి మొత్తానికి ఇలాంటి ఉద్యమం ఎక్కడా జరగలేదు అని చెప్పటం నాకు గుర్తు. అలాగే ఒక మనిషిని ఫలానా తేదీన ఉరితీసి చంపుతామని ప్రకటించి చంపటం చాలా దారుణం అని ఆవిడ చాలా స్పష్టంగా చెప్పింది. అలాగే రాజ్యం సవర్ణ నేరస్తుల పైన ఒక వైఖరి, కింది కులాల మీద ఒక వైఖరి ఉంది, న్యాయ వ్యవస్థకు కూడా కులం ఉంది అని కూడా గెయిల్ ఆంవెత్ చెప్పడం జరిగింది. అలాగే ఆవిడ ప్రత్యామ్నాయ సంస్కృతి అని నినాదాలు ఇచ్చి కూర్చుంటే సరిపోదు, ప్రత్యామ్నాయ అభివ్యక్తి కావాలి, ప్రత్యామ్నాయ భాష కావాలి దళిత సాహిత్యానికి అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే దళిత ఈస్థెటిక్స్ అంటే మరాఠీ దళిత సాహిత్య అధ్యయనం ఉంది కాబట్టి అందుకనే తెలుగులో కూడా ప్రత్యామ్నాయ ఆల్టర్నేటివ్ ఎక్స్ప్రెషన్ రావాలి, భాషలో ప్రత్యామ్నాయం ఉండాలి, అభివ్యక్తిలో ప్రత్యామ్నాయం ఉండాలి, మిగతా సాహిత్యానికి దళిత సాహిత్యానికి మౌలికంగా తేడా ఉండాలి, అలంకార శాస్త్రానికి భిన్నంగా ఉండాలి అని చాలా స్పష్టంగా ఒక పాఠం చెప్పినట్లుగా చెప్పింది. అది నా మీద బాగా ప్రభావితం చూపింది. అంటే ప్రత్యామ్నాయ అభివ్యక్తి గురించి ఆలోచించాలి అలంకార శాస్త్రానికి భిన్నంగా. తర్వాత నేను దళిత ఈస్థెటిక్స్ మీద వ్యాసాలు రాయటం జరిగింది. ఆ గెయిల్ ఆంవెత్ ఇచ్చిన స్ఫూర్తితోనే నేను దళిత కళాతత్వం వైపు అనేక సభల్లో మాట్లాడి వ్యాసాలు రాయటం కూడా జరిగింది.
అలాగే చాలా మంది ఫలాల గురించి, ఫలాల భక్షణ గురించి, ఫలాల రుచి గురించి, ఫలాల రంగు గురించి మాట్లాడారు. కానీ డాక్టర్ Babasaheb Ambedkar తర్వాత, ఫూలే తర్వాత, పెరియార్ తర్వాత భారతదేశంలో మొట్టమొదటిసారిగా మూలాల దిశగా ఆలోచించిన వ్యక్తి గెయిల్ ఆమ్వెత్. ఫలాలు కాదు, వాటికి మూలమైన మూలాలు దళితులు, ఆదివాసీలు, స్త్రీలు, గిరిజనులు వీళ్ళ కేంద్రంగా ఆలోచించాలి అని వాళ్ళ కేంద్రంగా ఆలోచించినటువంటి ఒక Bahujana బాంధవి గెయిల్ ఆమ్వెత్. ఇవాళ లింగ, కుల, వర్గ వివక్షలకు, మత వివక్షలకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతున్నటువంటి ఈ అస్తిత్వ ఉద్యమాల నేపథ్యంలో ఈ అస్తిత్వ ఉద్యమాలకు గెయిల్ ఆమ్వెత్ యొక్క ఆ తాత్వికత ఎంతగానో ఉపయోగపడుతుంది. అస్తిత్వ ఉద్యమాలను విశ్లేషించడానికి గెయిల్ ఆమ్వెత్ ఇచ్చినటువంటి ఆ తాత్విక ఆశయాల ప్రేరణతో మనం అస్తిత్వ ఉద్యమాల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మనకి ఆర్య సమాజ్ గురించి, బ్రహ్మ సమాజ్ గురించి, ప్రార్థనా సమాజ్ గురించి వేలం వెర్రిగా మాట్లాడారు. ప్రతి సంస్కరణ ఆర్య సమాజ కేంద్రంగా, బ్రహ్మ సమాజ కేంద్రంగా, ప్రార్థనా సమాజం, ఈ సమాజాల గురించి మాట్లాడారు. కానీ గెయిల్ ఆమ్వెత్ వాటన్నిటికంటే భిన్నంగా సత్యశోధక్ సమాజం ఉంది. ఫూలే మీద పరిశోధన చేసే క్రమంలో, పరిశోధన చేసిన తర్వాత ఆవిడ సత్యశోధక్ సమాజం చేసిన ఆశయాలు భారతదేశ సంస్కరణలకు అది ఇచ్చినటువంటి ఆశయ స్ఫూర్తి గురించి అద్భుతంగా ప్రచారం చేసింది. కాబట్టి బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, ప్రార్థనా సమాజం వీటికంటే భిన్నంగా సంస్కరణ ఉద్యమాన్ని ఆలోచించేటప్పుడు మనం సత్యశోధక్ సమాజ కేంద్రంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని ఒక ప్రత్యామ్నాయ చారిత్రక సాంస్కృతిక దృష్టిని ఈ జాతికి అందించింది తన రచనల ద్వారా గెయిల్ ఆమ్వెత్. ఆవిడ ఒక అకాడమిషియన్. పూణేలో సామాజిక శాస్త్రాల విభాగంలో ఫూలే అంబేద్కర్ చైర్కి అధ్యక్షురాలుగా పనిచేసింది. అలాగే ఐక్యరాజ్య సమితి అనేక అంతర్జాతీయ సంస్థలకు సలహాదారుగా ఉంది. అలాగే New Social Movement in India అనే పుస్తకం ద్వారా, అంటే కొత్త సామాజిక ఉద్యమాల యొక్క స్వరూప స్వభావాన్ని గురించి కూడా ఆవిడ చెప్పింది. అలాగే కోపెన్ హ్యాగన్ లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏషియన్ స్టడీస్ మీద కూడా స్టడీస్ లో ఆవిడ పనిచేయడం జరిగింది. ఆవిడ ఒక అలాగే ఒడిశాలో నిశ్వాస్ అనే సంస్థలో కూడా పనిచేయటం జరిగింది. ఇది ఆవిడ ఒక అకాడమిషియన్. అయితే ఆవిడ అకాడమిషియన్ గానే ఆగిపోలేదు, ఆచార్యరాలుగానే ఆగిపోలేదు. ఆవిడ రచయిత్రిగా, సోషల్ థింకర్ గా, తత్వవేత్తగా, సామాజిక శాస్త్రవేత్తగా, అన్నిటికంటే భిన్నంగా సామాజిక కార్యకర్తగా కూడా పనిచేసింది.
అంటే ఒక ఏసీ రూమ్ లో కూర్చొని పరిశోధనలు చేస్తూ రాసుకోవడం మాత్రమే కాకుండా క్షేత్రస్థాయి పర్యటన దగ్గరికి వెళ్ళింది, ఆదివాసీల దగ్గరికి వెళ్ళింది, దళితుల దగ్గరికి వెళ్ళింది, మహర్ మాంగ్ వాళ్ళ వాకిట్లోకి, వాళ్ళ జీవితాల గుడిసెల్లోకి వెళ్ళింది. వెళ్ళి క్షేత్రస్థాయి అనుభవాలని, తనకు లభించిన సామాజిక సైద్ధాంతిక జ్ఞానాన్ని, ఈ రెండింటినీ సమన్వయం చేయటం ద్వారా గెయిల్ ఆంవెత్ ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయ థాట్ ని అందించింది. కాబట్టి క్షేత్రస్థాయి అనుభవాల నేపథ్యంలో ఆ ఉద్యమ స్ఫూర్తితో ఒక రచయిత్రి గాని ఆవిర్భవిస్తే ఆ రచనలు భిన్నంగా ఉంటాయి, అది ఆలోచింపచేస్తాయి, అవి క్లాసిక్స్ గా నిలబడతాయి. భారతదేశంలో సాంస్కృతిక ఉద్యమాల్ని అధ్యయనం చేయాలంటే, భారతదేశంలో చరిత్రను అధ్యయనం చేయాలంటే, భారతదేశంలో సంస్కరణ ఉద్యమాలను అధ్యయనం చేయాలంటే, వాటి యొక్క స్వభావం అర్థం కావాలంటే గెయిల్ ఆంవెత్ను చదువుకోవాలి. సాహితీవేత్తలు కూడా, సాహిత్య విద్యార్థిగా నేను ఆవిడ యొక్క 1-2 రచనలు కూడా చదువుకోవడం జరిగింది. బుద్ధిజం ఇన్ ఇండియా, అలాగే స్మాష్ ప్రిజన్, టైటిల్స్ కూడా చాలా, smash prison, understanding caste from Buddha to Ambedkar. అంటే 70వ దశకం అంటే నక్సల్బరీ తర్వాత భారతదేశంలో ఒక అరుణ వాతావరణం ఉంది. తర్వాత ఈ దశకంలో ఫూలే మీద పిహెచ్డి చేసి ఆ అరుణ వాతావరణానికి భిన్నంగా మూలవాసీల జీవన వాతావరణాన్ని అధ్యయనం చేయటం ఆవిడ ప్రత్యామ్నాయ దృష్టికి నిదర్శనంగా మనం భావించవచ్చు. ఆవిడ కొయినా డ్యామ్ నిర్వాసితులకు వాళ్ళ కోసం కూడా పోరాటం చేసింది. విద్యార్థిగా ఉన్నప్పుడే వియత్నా యుద్ధంలో యుద్ధానికి వ్యతిరేకంగా జరిగేటువంటి ర్యాలీలో విద్యార్థిగా ఉన్నప్పుడే, స్టూడెంట్ గా ఉన్నప్పుడే ఆవిడ పాల్గొనింది. అక్కడి నుంచి ఆ స్ఫూర్తి అలా వచ్చింది. తర్వాత 70వ దశకంలో వచ్చినటువంటి ఈ దళిత్ ప్యాంథర్స్ ఉద్యమాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఆ ఉద్యమ ఆశయాలు వాటిని అద్భుతంగా ఆవిడ సమీక్షించింది. అలాగే ఆవిడ మాకు ఒక మాట చెప్పింది, అస్తిత్వ ఉద్యమాలు ఒక కులంలో పెరిగే చైతన్యం మరొక కులానికి వ్యతిరేకంగా రావాల్సిన అవసరం లేదు. ప్రతి కులంలో, ప్రతి ఉపకులంలో చైతన్యం రావాలి. ఆ చైతన్యం మరొక కులానికి వ్యతిరేకంగా ఉండవలసినటువంటి అవసరం లేదు. ఆ ఉపకులాల అస్తిత్వ ఉద్యమాల యొక్క స్వభావాన్ని మిగతా కులాలు కూడా అర్థం చేసుకోవాలని ఎరుక 97లో ఆవిడ మాతో చర్చించినటువంటి సందర్భంలో చెప్పింది. అలాగే కలేకూరి ప్రసాద్ పీపుల్స్ వార్ అంబేద్కర్ గురించి చేసినటువంటి ప్రకటన, లిబరల్ బూర్జువా అంటే వాటిని మనం పెద్దగా సీరియస్ గా ఆలోచించిన అవసరం లేదు, డాంగే దగ్గర నుంచి అలాంటి విమర్శలు ఉన్నాయి అని చాలా స్పష్టంగా ఆవిడ చెప్పడం జరిగింది.
అలాగే ఆవిడ శ్రామిక విముక్తి దళ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి తన అత్తగారితో కానీ భరత్ పటంకర్ భర్తతో కానీ ఆవిడ సామాజిక ఉద్యమ పోరాటాల్లో పాలు పంచుకోవడం కూడా జరిగింది. అలాగే బంగారు లక్ష్మణ్కి ఋగ్వేదం మీద, అంటే ఋగ్వేదం ఒక మనకు ప్రామాణిక గ్రంథము, భారతదేశానికి వేదాలు ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనే కుహన సిద్ధాంతాన్ని మనం వింటున్నాం ఎప్పటి నుంచో కూడా. కానీ ఈ ఋగ్వేదం యొక్క లోగుట్టేంటి, ఈ ఋగ్వేదాన్ని మనం ఎందుకు తిరస్కరించకూడదు, ఈ ఋగ్వేదంలో అసలు ఏముంది, ఏ స్ఫూర్తి ఉంది అంటే లోగుట్టు పెరుమాళ్ల కెరుక అన్నట్టుగా ఋగ్వేదం యొక్క గుట్టంతా కూడా గైల్ ఆంవెత్ గారికి ఎరుక. అప్పుడు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బంగారు లక్ష్మణ్ కి ఋగ్వేదం యొక్క స్థితిగతులపై, ఋగ్వేదం యొక్క ఆ తాత్వికతపై ఆవిడ చాలా విమర్శనాత్మకంగా బంగారు లక్ష్మణ్ కళ్ళు తెరిపించేలాగా ఒక ఉత్తరం రాసినది హిందూ పత్రికలో కూడా వచ్చింది. తాను అమెరికాలో పుట్టినప్పటికీ కూడా అమెరికా జాత్యహంకారం మీద తీవ్రంగా ఆవిడ ప్రతిఘటించింది. జాత్యహంకారాన్ని భావజాల పరంగా ఆవిడ ఎదుర్కొంది. అలాగే భారతదేశంలో వచ్చినటువంటి అణగారిన వర్గాల రక్షణ కోసం వచ్చినటువంటి చట్టాల కంటే అమెరికాలో నల్ల జాతి వాళ్లకు అనుకూలంగా వచ్చిన చట్టాలే చాలా బలమైనవి, శాసనాలు పటిష్టమైనవి. ఇక్కడ శాసనాలు ఉంటున్నాయి కానీ అవి అమలు కావడం లేదు. సమానత్వం జీవోల్లో ఉంటుంది, జీవోల్లో ఉన్న సమానత్వం జీవితాల్లోకి బట్వాడా కావాలి. కాబట్టి శాసనాలు భారతదేశంలో అంత పటిష్టంగా అమలు కావటం లేదు అని స్పష్టంగా ఆవిడ అమెరికాలో నల్లజాతి వాళ్ళకు అనుకూలంగా వచ్చిన చట్టాల తీరుతెన్నుల గురించి చాలా స్పష్టంగా అప్పుడు మాతో చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి. అవి ఏకలవ్య సాహిత్య ప్రత్యేక సంచికలో ఒక వ్యాసం కూడా కలేకూరి ప్రసాద్ రాయటం జరిగింది. ఈ రకంగా గైల్ ఆంవెత్ యొక్క స్ఫూర్తి ఇవాళ ఒక ఫ్యాసిజం యొక్క ఉక్కు కవిగిరిలో భారతదేశం బందీ అయినప్పుడు ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా జరిగే పోరాటానికి కావలసినటువంటి తాత్విక ఆయుధాల్ని ఆవిడ మనకిచ్చి వెళ్ళింది. అలాగే బౌద్ధం అంబేద్కర్ యొక్క ప్రాసంగికతను అటు గ్లోబలైజేషన్, అటు హిందూ సామ్రాజ్యవాదం పేట్రేగుతున్నటువంటి నేపథ్యంలో ఒక సామాజిక ఉగ్రవాదం, ఒక ఆర్థిక తీవ్రవాదం బలోపేతమవుతున్నటువంటి తరుణంలో బౌద్ధం యొక్క, బుద్ధుడు యొక్క ప్రాసంగికతని, రెలవెన్స్ ని, అంబేద్కర్ యొక్క రెలవెన్స్ ని, ఫూలే యొక్క రెలవెన్స్ ని, వీళ్ళే ముగ్గురు మూర్తులు, మీరు చెప్పే ముగ్గురు మూర్తులు వేరు, మాకు ముగ్గురు మూర్తులు ఉన్నారు అన్నట్టుగా ఆవిడ వీళ్ళ ప్రాసంగికతను నిరూపిస్తూ అద్భుతమైనటువంటి వ్యాసాలు రాసింది. భారతదేశంలో ఈ ప్రత్యామ్నాయ పోరాటాలకి అవి ఒక దారి దీపం లాగా ఆవిడ గ్రంథాలు ఉంటాయని చెబుతూ ఆ మహనీయురాలి యొక్క ఆశయాలని ఆవాహన చేసుకోవడం ఆవాహన చేసుకొని అడుగు ముందుకు వేయాల్సినటువంటి అవసరాన్ని తెలియజేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ Jai Bhim.